ఇప్పుడు మనల్ని ఉద్దేశించి కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి కోల్మన్ హన్మంత్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మనందరి ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరడానికి వచ్చినందుకు వారికి కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, కుత్బుల్లాపూర్ ప్రజల పక్షాన స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, మనకందరికీ మంచి రోజులు వచ్చినాయి, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. గడచిన పది సంవత్సరాలుగా అబద్ధాల మీద అబద్ధాలు చెప్పినటువంటి కేసీఆర్ నాయకత్వంలోని టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి ఇవాళ అధికారంలోకి వచ్చినాం. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలు పది సంవత్సరాలుగా మాకు రేషన్ కార్డులు లేవు, ఇల్లు లేవు, అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయని చెప్పినారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అంటే పేదవాళ్ళ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే అన్ని కులాలు అన్ని మతాలకు సంబంధించినటువంటి పార్టీ కాబట్టి మనందరికీ కూడా రాబోయే రోజుల్లో మంచి జరుగుతుందని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మరి హౌసింగ్ విషయానికి వస్తే ఒక కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోనే రాజీవ్ గృహకల్ప అయితే ఏమి, ఇందిరమ్మ రాజ్ ఇందిరమ్మ గృహాలైతే ఏమి, జేఎన్ఎన్ యుఆర్ఎం అయితే ఏమి, సంజయ్ గాంధీ నగర్, రాజీవ్ గాంధీ నగర్, ఇందిరాగాంధీ నగర్, మహాత్మా గాంధీ నగర్, జవహర్లాల్ నగర్, సోనియా గాంధీ నగర్, ప్రియాంక గాంధీ నగర్, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుల పేరు మీద ఉన్నాయి కదా. అవన్నీ కూడా కాంగ్రెస్ ఇచ్చింది కాబట్టి అవన్నీ ఉన్నాయి. గడిచిన పది సంవత్సరాలుగా మన ప్రాంతంలో ఎక్కడన్నా కేసీఆర్ కాలనీ ఉన్నదా, కేటీఆర్ కాలనీ ఉన్నదా, కవిత కాలనీ ఉన్నదా? ఉంటే గింటే కేసీఆర్ లుక్కర్ లిక్కర్ దుకాణం ఉంటది, ఉంటే గింటే కేటీఆర్ డ్రగ్స్ దుకాణం ఉంటది, ఉంటే గింటే కవిత చీప్ లిక్కర్ దుకాణం ఉంటుంది తప్ప హౌసింగ్ వాళ్ళు ఇవ్వరు. తప్పకుండా రాబోయే రోజుల్లో మనందరికీ మంచి జరుగుతుంది. ఇక్కడ విపరీతమైనటువంటి పాపులేషన్ పెరిగిపోయి మరి పొల్యూషనే కానీ ట్రాఫిక్ కానీ ఉంది కాబట్టి చాలా మంది మరి ఓవర్ బ్రిడ్జ్లు, ఫ్లైఓవర్స్ అడుగుతా ఉన్నారు సార్. ప్రగతి నగర్ నుండి జేఎన్టీయూ వరకు ఒక ఫ్లైఓవర్ కావాలి, విపరీతమైనటువంటి ట్రాఫిక్ పెరిగిపోయింది. బాచుపల్లి నుండి హైదర్ నగర్ వరకు ఒక మెట్రో కావాలి. అదే విధంగా మేడ్చల్ వరకు కూడా ఒక మెట్రో అయితేనే ఈ పాపులేషన్ మనం తట్టుకోగలుగుతామని మేము వెళ్ళినప్పుడు, ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు వివరిస్తా ఉన్నారు. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా ఎన్నికల తర్వాత మీకు దగ్గరికి తీసుకొచ్చి మీ చేత ఇవన్నీ కూడా పరిష్కరింపజేసుకుంటామని తెలియజేస్తూ జై కాంగ్రెస్. రేవంత్ అన్న గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే కూనా శ్రీశైలం గౌడ్ గారిని మనల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
Congress party, Congress party, Revanth Reddy అన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. మిత్రులారా, మన యువ నాయకుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి.